మరి ఈ జామ అంటే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు మీరు?
ఇది 5 acres ఉంది సార్ మామూలుగా. ఇది చాలుకు చాలుకు వచ్చేసి 8 ఉంది, మొక్కకు మొక్కకు వచ్చేసి 6 ఉంది సార్.
హుహు.
ఇది మామూలుగా
ఆహా! అంటే ఆ సాలుకి సాలుకి ఆ డిస్టెన్స్ పెట్టడానికి ఏదైనా రీజన్ ఉందా?
అంటే మనకి ఇది ఐడెంటిటీ అనమాట. మనకు ఎక్కువ ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు.
ఆహా! హుహు.
ఇది మామూలుగా ఏంటంటే ఇది ఎకరాకు వచ్చేసి 800 మొక్కలు పడతాయి హ్యాపీగా.
ఆహా! ఈ జామ తోట వయసు ఎంత?
ఈ జామ వేసి దాదాపు సార్ ఇప్పుడు 8 years ఇది.
ఆహా!
నేను ఎవరీ ఇయర్స్ మామూలుగా ప్రతి మేము వేరే వాళ్ళకి మామూలుగా కౌలుకి ఇవ్వం దీన్ని, మేమే మార్కెట్ చేస్తాం.
ఆహా!
డైరెక్ట్ మామూలు బాక్స్ పర్ బాక్స్ వచ్చేసి 800 దాకా అమ్ముతాం.
తోట మీద మార్కెట్ చేయరు.
చేయను బాక్స్ పంపించేస్తాము.
ఓన్‌గా మీరే.
ఇది మామూలుగా అలహాబాద్ సఫేదా.
హుహు.
ఇది చాలా మంచి గుడ్డు టేస్ట్ ఉంటుంది మామూలుగా.
వెరైటీ వచ్చేటప్పటికి. హుహు.
దీనికి ఏ పేస్టులు ఉండవు.
అంటే అంటే ఆ వెరైటీని ఎంచుకోవడానికి ఏదైనా కారణం ఉందా?
ఇది మామూలుగా స్మూత్గా ఉంటుందండి కాయ, ఇది మెత్తగా ఉంటుంది.
ఆ!
మామూలుగా దీనికి స్వీట్నెస్ ఉంటుంది, గట్టిగా ఉండదు.
హ్మ్.
ఈ తైవాన్ వెరైటీస్ అన్నీ గట్టిగా ఉంటాయి, తినడానికి అంత రుచిగా ఉండవు.
హ్మ్.
ఇది కొబ్బరిలా ఉంటుంది మామూలుగా.
ఆహా!
ఇది మనకు మామూలుగా ఎకరా ఎంత లేదంటే కూడా 4 lakhs ఈజీగా వస్తుంది
అది ఒకసారి సీజన్ దీనికి.
సీజన్. ఇది మామూలుగా నవంబర్లో స్టార్ట్ అవుతుంది.
ఆ!
నవంబర్ స్టార్ట్ చేసేసి మనకు మార్చి లాస్ట్లో అయిపోతుంది.
అలా గత సంవత్సరం అంటే ఎంత దిగుబడి తీసుకున్నారు? ఆ!
గత సంవత్సరం మామూలు నాకు దాదాపు ఒక 22 lakhs వచ్చింది.
అంటే మొన్న రీసెంట్‌గా అంటే మొన్న సీజనే కాబట్టి.
మన సీజన్ కంటే ఇప్పుడు 16 lakhs వచ్చింది.
ఆహా! అంటే ఈ 5 ఎకరాల మీద 16 లక్షలు వచ్చింది.
ఈసారి 16 లక్షలు వచ్చింది.
దానికి అంటే మీ ఖర్చులు గాని అంటే
ఖర్చులు ఇది జీరో బడ్జెట్ అండి. దీనికి ఖర్చులు అంటే ఏముండవు.
ఆహా!
స్ప్రే అని చెప్పినా గోమూత్రం చేస్తాము, మామూలు వేప నూనె చేస్తాము, ఈ విధంగా పంచగవ్య చేస్తాము.
ఓకే. ఓకే. ఇవే. హుహు.
ఇంకా డ్రిప్లో మాత్రం జీవామృతం పంపిస్తాం.
ఆహా!
జీరో బడ్జెట్. అసలు ఈ మామూలుగా ఈ భూమి ఇంత ఫర్టిల్గా ఉండడానికి కారణం అంతా ఆవులు. ఈ క్రీడ అంతా ఆవులదే.
ఆవులు అంటే ఇప్పుడు మీరు దాదాపు 30 దాకా ఉన్నాయన్నారు కదా!
ఉన్నాయి సార్
అవి ఏ బ్రీడ్స్ ఉన్నాయి?
అన్నీ సార్. నేను మామూలుగా నాటు బ్రీడ్స్ అండి అవి.
ఆహా!
మామూలుగా దాంట్లో మామూలుగా ఒంగోలు జాతి కొన్ని ఉన్నాయి,
క్రాస్ బ్రీడ్స్ లేవు గానీ అంతా నాటు
నాటు వెరైటీస్ ఉన్నాయి. ఒంగోలు బ్రీడ్ ఉన్నాయి, అవి తక్కువ ఉన్నాయి.
అదే. అదే.
అన్నీ కల్తీ అయిపోయినాయి మామూలుగా మన నాటు ఆవులు అన్నీ.
అదే. అదే.
ఏంటంటే గిరి ఆవులు అని చెప్పి అదే మన గిరి ఆవులు అని చెప్పి అనుకున్నాము, మన వాతావరణం సెట్ కావట్లేదు.
అదే. అదే.
అది మామూలుగా పొదుగు ఆపి వ్యాధి వస్తుందని అది వస్తుంది వస్తుందని చెప్పి చెప్తున్నారు.
ఎక్కువ. అవును.
ఈ మన నాటు అన్నీ తెలుసు కాబట్టి మనకి ఎంతసేపు ఉన్నా మనకి
మనకి మీకు లోకల్‌గా అందుబాటులో ఉన్నాయి?
అవైలబుల్ అంటే మాత్రం చేసుకుంటున్నాను.
హుహు. దీన్ని అంటే మేనేజ్‌మెంట్ ఏ విధంగా ఉంటుందండి?
దీనికి మేనేజ్మెంట్ ఏముండదు సార్. దీనికి
ఆహా! అంటే సీజన్ టైమ్‌లో మీరు హార్వెస్టింగ్ జరుగుతుంటది.
సీజన్ టైంలో మెయిన్ సార్ దీనికి
అన్ సీజన్ టైంలో దీనికి ఏమన్నా మేనేజ్మెంట్
అన్ని సీజన్లు సార్ దేని లేదు సార్. దీనికి ఇవి ఎండిపోకుండా మామూలుగా వాటర్ ఒకటి పెడతాం అంతే, దీనికి ఏమి ఇవ్వం, ప్రూనింగ్ చేయం మనం దీన్ని మామూలుగా మళ్ళీ నెక్స్ట్
ప్రూనింగ్ ఏం చేయరా? ఆహా. చాలా మంది అంటే జామ రైతులు అంటే ప్రూన్ చేస్తే బ్రాంచెస్ పెరిగి ఎక్కువ దిగుబడి వస్తుంది అంటారు కదా.
ఇప్పుడు కాదు సార్, అది మనం మామూలుగా కాపు మన నవంబర్లో వస్తుంది మనకు అనుకుంటే మనం మామూలుగా జూలై లాస్ట్లో చేస్తాం.
ఆ. ఆహా.
జూలై లాస్ట్లో మనం ప్రూనింగ్ చేసేస్తాం, దగ్గర కొట్టేస్తాం అంతే లేదు, ఇంకా కొమ్మలు మిగిలిపోతాయి.
ఆహా. ఓకే.
నెక్స్ట్ అప్పటి నుంచి మళ్ళీ మనం నీళ్ళు పెడుతూ ఉంటాం వేసి మళ్ళీ నవంబర్లో వచ్చేస్తుంది.
అంటే మీ తోటలో తిరుగుతున్నప్పుడు జామ మొక్కల ఈ జామ మొక్కలన్నిటికి కూడా అంటు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. ఏంటిది?
అది అంటే మామూలు అండి మనకు మొక్కలు ఏమైనా అవసరం గ్రాఫ్టింగ్ అది, గ్రాఫ్టింగ్ అది ఆ గూటి అంటారు దాన్ని.
గ్రాఫ్టింగ్ లాగా చేసి దేనికోసం చేశారు?
అవి కట్ చేసి మళ్ళీ మన మొక్కలు మన వేరే వాళ్ళ కోసం చేయించామండి మనం మామూలుగా.
ఆహా.
ఈ ఇత్తనం ఎక్కడ దొరకదండి. ఇది మామూలుగా కల్తీ అనే మొక్క అయిపోయి ఇది మామూలుగా కొంచెం మామూలుగా కొంచెం స్పెషాలిటీ మొక్క ఇది.
ఓకే.
ఈ మొక్కకు చాలా మందికి అంట్లు ఇస్తాం మామూలుగా.
ఆహా.
మామూలుగా అంటూ ఒక మొక్క వచ్చేసి 22 రూపీస్ లాగా ఇస్తాం మేము,
ఆహా. మొక్క కావాలంటే 22 రూపీస్ చొప్పున ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తాం.
ఈ అంటే ఈ ఫ్రూట్స్ వచ్చేటప్పటికి ఎట్లా వెళ్తుందండి రేటు?
నేనండి మామూలుగా తైవాన్ వెరైటీ 600 500 బాక్స్ వెళ్తే నేను 800 నిలబెట్టి అమ్మేస్తాను.
ఆహా.
చేను దగ్గర అమ్మేస్తాం అంతే. వాడు వచ్చి తీసుకెళ్తాడు అంతే, మనం ఏం తీసుకోవాల్సిన లే. 30 బాక్స్ 40 బాక్స్ దాకా తీసుకెళ్తాడు.
అంటే ఎట్లా 800 అంటున్నారు?
ఒక బాక్స్ 20 కిలోస్ ఉంటుంది.
బాక్స్. ఆహా. 20 కిలోస్ బాక్స్.
బాక్స్ 800కి ఇస్తాం మేము.
ఓకే. వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారు.
ఇక్కడికి తీసుకెళ్తారు. ఇక్కడే
అంటే ఈ అంతా బాక్సులు బాక్సులు తీసుకెళ్లారంటే వాళ్ళు అది వ్యాపారస్తులే అయి ఉంటారు కదా.
వాళ్ళే వాళ్ళే వ్యాపారస్తులే వాళ్ళే. ఒకటే తీసుకెళ్తారు వాళ్ళు.
ఇక ఇళ్ళమ్మట అమ్ముకొని లేదంటే వాళ్ళ షాపుల్లో పెట్టుకొని.
షాప్ నుంచి వాళ్ళు మళ్ళీ అక్కడ చేసుకుంటారు. అంటే వాడు అన్ని అమ్మలేడు, దాదాపు 40 బాక్సెస్ దాకా పడతాయి.
అదే అదే. ఆహా.
5 ఎకర్స్ అంటే 40, ఒకసారి 50 బాక్సెస్ కూడా వచ్చేస్తాయి. మినిమం అంటే 800 600. ఒకవేళ సీజన్ తగ్గింది మనకు బాగా లేవు మార్కెట్లు ఎక్కువైనాయి అనుకోండి, 600 దాకా మాట్లాడుకుంటాం.
మొత్తం మీద అంటే ఎన్ని కోతలు జరుగుతుంటాయి అంటే సీజన్లో?
డైలీ సార్, అది డైలీ జరుగుతూ ఉంటుంది సార్.
డైలీ అట్లా అంటే ఎంత పీరియడ్ అంటే 1 month 2 months అట్లా సుమారుగా?
నవంబర్ మొదలు ఫిబ్రవరి లాస్ట్ దాకా బ్రహ్మాండ బల్క్ వస్తుంది.
ఆహా.
నీకు మార్చిలో ఏదో 2-3 బాక్సులు పడతాయి రోజు అంతే.
డైలీ.
నీకు నవంబర్ నుంచి కంటిన్యూగా పర్ డే వచ్చేసి మినిమం ఎంత లేదంటే కనీసం 25 బాక్స్ నుంచి 40 బాక్స్ దాకా పడుతుంటాయి.
అదే మీరు చెప్తున్న దాన్ని బట్టి అంటే ఇప్పుడు టైం దాటిందే అయినా కానీ అక్కడక్కడ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
అంటే అవి ఇక కమర్షియల్గా అయితే అమ్ముకోవట్లేదు.
ఏదో వాళ్ళు అయినా తీసుకెళ్తాం. డైలీ ఒక 1000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు మామూలుగా ఈరోజు 2 బాక్సులు అయినాయి, నిన్న 4 బాక్సులు అయినాయి. 4 బాక్సులు అంటే దాదాపు నిన్న అవి 600 రూపాయలకి ఇచ్చినాం మామూలుగా, 2600 దాకా వస్తుంది.
ఆహా. ఓకే.
ఈరోజు వచ్చినాడు ఇవి మామూలు అంటే ఇవి ఈ మంత్లో పడుతూనే ఉంటాయి.
ఓకే.
అది మామూలుగా హార్వెస్టింగ్ అయిపోతే కూడా ఇది మనకి ప్రాఫిటబుల్.
సో
ఇది
జామలో అంటే ఇబ్బంది పెట్టే సమస్యలు ఏమున్నాయండి?
ఒకటి పండుగ ఒకటి వస్తుంది, అది ఒకటి వస్తుంది. దానికి మామూలు మేము మామూలుగా వేపడాలు కొడతాం మామూలుగా అది
ట్రాప్స్ లాంటివి ఏం పెట్టలేదు ఎందుకని? ట్రాప్స్ లాంటివి పండుగకి.
ట్రాప్స్, ఇది ట్రాప్స్ పెట్టేసంత లేదు మామూలుగా ట్రాప్స్ పెట్టాం మామూలుగా,
ఆహా! అంటే ఆ స్థాయిలో మీకేం ఇబ్బంది పెట్టట్లే.
ఇబ్బంది పెట్టలేదు.
హుహు.
వేపనే స్ప్రే చేస్తాము ఎక్కువ, ఇంగువ మజ్జిగ చేస్తాము ఎక్కువ, ఇంగువ మజ్జిగ చేస్తాం మామూలుగా వేసి, కాబట్టి అంత ఉండదు.
హుహు. ఆహా! ఓకే. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.